ఎన్నికల కౌంటింగ్ జరిగే ప్రాంతాలు చూసినట్టయితే ఆదిలాబాద్కు సంబంధించి ఆదిలాబాద్ టీటీడీసీ బిల్డింగ్లో కౌంటింగ్ జరుగుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వారావుపేట మున్సిపాలిటీకి ఏజీ కాలేజ్ అశ్వారావుపేటలో జరుగుతుంది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం కార్పొరేషన్కి సంబంధించి చూసినట్టయితే అనుబోస్ ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంలోని ఎల్లందు మున్సిపాలిటీకి ఎస్ఎస్సిఎల్ గ్రౌండ్ జేకే కాలనీలో జరుగుతుంది. అదే హన్మకొండ జిల్లాలోని పర్కాల్ మున్సిపాలిటీకి పర్కాల్లోని గణపతి డిగ్రీ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. అదేవిధంగా జగిత్యాల జిల్లాలోని ధర్మపురి మున్సిపాలిటీకి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. అదేవిధంగా జగిత్యాల జిల్లా జగిత్యాల మున్సిపాలిటీకి ఎస్కేఎన్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. కోరుట్ల మున్సిపాలిటీకి సంబంధించి ఎస్కేఎన్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. మెట్పల్లి ఎస్కేఎన్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జరుగుతుంది. రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఎస్కేఎన్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. అదేవిధంగా జనగామ మున్సిపాలిటీకి సంబంధించి ఎకశిలా బీఈడి కాలేజ్ హైదరాబాద్లోని జనగామలో జరుగుతుంది. అదే స్టేషన్ ఘనపూర్కి సంబంధించి చూసినట్టయితే టిఎస్డబ్ల్యూఆర్ఎస్ జూనియర్ కాలేజ్ పల్లగుట్ట రోడ్ ఘనపూర్లో జరుగుతుంది. భూపాలపల్లి మున్సిపాలిటీ చూసినట్టయితే సింగరేణి మినీ ఫంక్షన్ హాల్ అంబేద్కర్ స్టేడియంలో జరుగుతుంది. ఆలంపూర్ మున్సిపాలిటీ చూసినట్టయితే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆలంపూర్లో జరుగుతుంది. అదేవిధంగా గద్వాలకు సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన కౌంటింగ్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ కన్పాడు విలేజ్లో జరుగుతుంది. అదేవిధంగా ఐజా మున్సిపాలిటీకి సంబంధించి శ్రీకృష్ణ వేణి హై స్కూల్ ఐజాలో జరుగుతుంది. అదేవిధంగా వడ్డేపల్లికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ శాంతినగర్లో జరుగుతుంది. అదేవిధంగా బాన్సువాడ మున్సిపాలిటీకి సంబంధించి ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కాలేజీలో జరుగుతుంది. బిచ్కుంద మున్సిపాలిటీకి సంబంధించి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ గోడౌన్ బిచ్కుందలో జరుగుతుంది. అదేవిధంగా కామారెడ్డికి సంబంధించి చూసినట్టయితే అగ్రికల్చర్ గోడౌన్ బిసైడ్ ఎస్పీ ఆఫీస్లో జరుగుతుంది. ఎల్లారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి చూసినట్టయితే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఎల్లారెడ్డిలో కౌంటింగ్ జరుగుతుంది. చొప్పదండి మున్సిపాలిటీకి సంబంధించి చూసినట్టయితే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బీసీ కాలనీలో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ జరుగుతుంది. అదేవిధంగా హుజురాబాద్కు సంబంధించి చూసినట్లయితే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ హుజురాబాద్లో కౌంటింగ్ జరుగుతుంది. అదే జమ్మికుంటకు సంబంధించి government degree college, PG college జమ్మికుంటలో జరుగుతుంది. అదేవిధంగా కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించి SRR government degree college Jagtial road కరీంనగర్లో జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం ఎదులాపురం మున్సిపాలిటీకి సంబంధించి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ పెద్ద తండాలో జరుగుతుంది. కల్లూరుకు సంబంధించి గవర్నమెంట్ హై స్కూల్ కల్లూరులో జరుగుతుంది. అదేవిధంగా మధిరకు సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాజీపూర్లో జరుగుతుంది. అదేవిధంగా సత్తుపల్లికి సంబంధించి జ్యోతి నిలయం సత్తుపల్లిలో జరుగుతుంది. వైరాకు సంబంధించి చూసినట్టయితే వెటర్నరీ హాస్పిటల్ వైరాలో జరుగుతుంది. మహబూబాబాద్కు సంబంధించి టీజీఎస్ డబ్ల్యూఆర్డి జూనియర్ కాలేజీలో జరుగుతుంది. అదేవిధంగా కాగజ్ నగర్ సంబంధించి చూసినట్టే డిఏవి లక్ష్మీపత్ సింగానియా పబ్లిక్ స్కూల్ కాగజ్ నగర్లో జరుగుతుంది. డోర్నకల్ మున్సిపాలిటీకి సంబంధించి నిర్మలా high school near railway hospital డోర్నకల్లో జరుగుతుంది. కేసముద్రంకు సంబంధించి ఏఎంసి కేసముద్రంలో కౌంటింగ్ జరుగుతుంది. అదే మహబూబాబాద్కి సంబంధించి టీజీఎస్ డబ్ల్యూఆర్ఈఐఎస్ గర్ల్స్ మహబూబాబాద్ కేసముద్రం రోడ్లో జరుగుతుంది. మరిపెడ మున్సిపాలిటీకి సంబంధించి సేవానగర్ మరిపెడలో జరుగుతుంది. తొర్రూరుకు సంబంధించి ఆర్యభట్ట హై స్కూల్ తొర్రూరులో కౌంటింగ్ జరుగుతుంది. భూత్పూర్కు సంబంధించి పాలమూరు యూనివర్సిటీ కౌంటింగ్ హాల్ రూమ్ నెంబర్ రాయచూర్ road మహబూబ్నగర్లో జరుగుతుంది. దేవరకద్రకు సంబంధించి చూసినట్టయితే table tennis hall complex, Palamuru university, Raichur road మహబూబ్నగర్లో జరుగుతుంది. మహబూబ్నగర్ కార్పొరేషన్ సంబంధించి చూసినట్లయితే పాలమూరు యూనివర్సిటీలోని ఇండోర్ గేమ్స్ స్పోర్ట్స్లో కాంప్లెక్స్లో జరుగుతుంది. అదేవిధంగా బెల్లంపల్లి మున్సిపాలిటీకి సంబంధించి జెడ్పిహెచ్ఎస్ బ్రాంచ్ హై స్కూల్ బజార్ ఏరియా బెల్లంపల్లిలో కౌంటింగ్ జరుగుతుంది. అదేవిధంగా చెన్నూరుకు సంబంధించి గవర్నమెంట్ హై స్కూల్ చెన్నూరులో జరుగుతుంది. కేతన్పల్లికి సంబంధించి చూసినట్టయితే ఆర్కే కోఆప్ క్లబ్ జీటీ హాస్టల్లో జరుగుతుంది. లక్షెట్టిపేట మున్సిపాలిటీకి సంబంధించి ఓల్డ్ ఎంపీడీఓ ఆఫీస్ బిల్డింగ్ లక్షెట్టిపేటలో జరుగుతుంది. మంచిర్యాల కార్పొరేషన్ సంబంధించి అజీజియా కాలేజ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ముల్కల్లో జరుగుతుంది. అదేవిధంగా మెదక్ మున్సిపాలిటీకి సంబంధించి చూసినట్లయితే Wesley high school CSI compound మెదక్లో జరుగుతుంది. అదే నర్సాపూర్కి సంబంధించి చూసినట్టయితే ఆడిటోరియం PVRIT college నర్సాపూర్లో కౌంటింగ్ జరుగుతుంది. రామాయంపేట మున్సిపాలిటీకి సంబంధించి ఎంపీడీఓ ఆఫీస్ రామాయంపేటలో జరుగుతుంది. అదే తూప్రాన్కి సంబంధించి నోబెల్ కాలేజ్ లింగారెడ్డిపేటలో జరుగుతుంది. అలియాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి శ్రీ టి చైతన్య హై స్కూల్ మజీద్పురలో కౌంటింగ్ జరుగుతుంది. మూడు చింతలపల్లికి సంబంధించి జెడ్పిహెచ్ఎస్ మూడు చింతలపల్లిలో కౌంటింగ్ జరుగుతుంది. ఎల్లంపేటకు సంబంధించి నెహరత్ బైబిల్ కాలేజ్ దవిల్పూర్లో కౌంటింగ్ జరుగుతుంది. ములుగుకు సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ములుగులో కౌంటింగ్ జరుగుతుంది. కల్వకుర్తికి సంబంధించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో కౌంటింగ్ జరుగుతుంది. కొల్లాపూర్కు సంబంధించి PG college centre, Nagar Kurnool road, కొల్లాపూర్లో కౌంటింగ్ జరుగుతుంది. నాగర్ కర్నూలు మున్సిపాలిటీకి సంబంధించి ఎన్ఐఎస్సిఐ స్కూల్లో నాగర్ కర్నూలులో జరుగుతుంది. చండూరుకు సంబంధించి చూసినట్లయితే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చండూరులో కౌంటింగ్ జరుగుతుంది. చిట్యాలకు సంబంధించి ఎంపీడీ ఆఫీస్ చిట్యాలలో కౌంటింగ్ జరుగుతుంది. దేవరకొండకు సంబంధించి ఎంకేఆర్ డిగ్రీ కాలేజీలో జరుగుతుంది. అదేవిధంగా హాలియాకు సంబంధించిన ఎంపీడీఓ ఆఫీస్ అనుములలో కౌంటింగ్ జరుగుతుంది. మిర్యాలగూడకు సంబంధించి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ అవంతిపురంలో జరుగుతుంది. అదే నల్గొండ కార్పొరేషన్ సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ నల్గొండలో జరుగుతుంది. అదేవిధంగా నందికొండకు సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ హిల్ కాలనీ నాగార్జున సాగర్లో జరుగుతుంది. అదే కోస్గికి సంబంధించి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కోస్గిలో జరుగుతుంది. అదేవిధంగా మద్దూరుకు సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మద్దూరులో జరుగుతుంది. మక్తల్కు సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మక్తల్లో ఇండోర్ స్టేడియంలో జరుగుతుంది. నారాయణపేటకు సంబంధించి social welfare residential school girls junior college నారాయణపేటలో జరుగుతుంది. భైంసాకు సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మల్లో జరుగుతుంది. ఖానాపూర్కు సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నిర్మల్లో జరుగుతుంది. నిర్మల్ మున్సిపాలిటీకి సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ శాంతినగర్ నిర్మల్లో జరుగుతుంది. ఆర్మూర్కు సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఆర్మూర్లో కౌంటింగ్ జరుగుతుంది. భీమ్గల్కి సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో జరుగుతుంది. బోధనకు సంబంధించి విజయమేరీ స్కూల్ బోధనలో జరుగుతుంది. Nizamabad corporation government polytechnic college boys నిజామాబాద్లో జరుగుతుంది. మంథనికి సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మంథనిలో కౌంటింగ్ జరుగుతుంది. పెద్దపల్లి మున్సిపాలిటీకి సంబంధించి జూనియర్ కాలేజ్ గ్రౌండ్ పెద్దపల్లిలో జరుగుతుంది. రామగుండం కార్పొరేషన్ సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ గోదావరిఖనిలో కౌంటింగ్ జరుగుతుంది. సుల్తానాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సుల్తానాబాద్లో కౌంటింగ్ జరుగుతుంది. సిరిసిల్లకు సంబంధించి జిల్లా పరిషత్ హై స్కూల్ గీతానగర్ సిరిసిల్లలో కౌంటింగ్ జరుగుతుంది. వేములవాడకు సంబంధించి సిఎన్ఆర్ హాల్లో కౌంటింగ్ జరుగుతుంది. ఆమనగల్కు సంబంధించి బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్ ఆమనగల్లో జరుగుతుంది. చేవెళ్ళకు సంబంధించి ఫరా ఇంజనీరింగ్ కాలేజీలో చేవెళ్ళలో కౌంటింగ్ జరుగుతుంది. ఇబ్రహీంపట్నం సంబంధించి శ్రీ హిందూ కాలేజ్ ఇబ్రహీంపట్నంలో కౌంటింగ్ జరుగుతుంది. మొయినాబాద్కు సంబంధించి మా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో కౌంటింగ్ జరుగుతుంది. షాద్నగర్కి సంబంధించి mini stadium near old NH 7 హైదరాబాద్లోని షాద్నగర్లో జరుగుతుంది. శంకర్పల్లికి సంబంధించి మున్సిపల్ ఆడిటోరియం శంకర్పల్లిలో కౌంటింగ్ జరుగుతుంది. ఆందోల్ జోగిపేటకు సంబంధించి పాలిటెక్నిక్ ఉమెన్ కాలేజ్ ఆందోల్లో కౌంటింగ్ జరుగుతుంది. పోతారం సంబంధించి జెడ్పిహెచ్ఎస్ చెట్ల పోతారంలో కౌంటింగ్ జరుగుతుంది.
గుమ్మడిదలకు సంబంధించి వివేకానంద గ్లోబల్ హై స్కూల్ గుమ్మడిదలలో కౌంటింగ్ జరుగుతుంది. ఇంద్రేశంకు సంబంధించిన counting TG tribal residential degree college పెద్ద కంజలో కౌంటింగ్ జరుగుతుంది. ఇస్నాపూర్కి సంబంధించి కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ ఇస్నాపూర్లో కౌంటింగ్ జరుగుతుంది. జిన్నారంకి సంబంధించి జెడ్పిహెచ్ఎస్ జిన్నారంలో కౌంటింగ్ జరుగుతుంది. కోహిర్కి సంబంధించిన కౌంటింగ్ కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బెహర్వాడి కోహిర్లో కౌంటింగ్ జరుగుతుంది. నారాయణఖేడ్కి సంబంధించి గవర్నమెంట్ మోడల్ డిగ్రీ కాలేజ్ చుక్కల్లో జరుగుతుంది. సదాశివపేటకు సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పిఎస్ఆర్ నగర్ సదాశివపేటలో కౌంటింగ్ జరుగుతుంది. సంగారెడ్డికి సంబంధించిన కౌంటింగ్ తారా డిగ్రీ కాలేజీలో జరుగుతుంది. జహీరాబాద్కు సంబంధించి TG welfare residential education institutes girls school Razole జహీరాబాద్లో జరుగుతుంది. చేర్యాలకు సంబంధించి Telangana social welfare residential school junior college చేర్యాలలో counting జరుగుతుంది. దుబ్బాకు సంబంధించి కూడా చూసినట్టయితే Telangana model school junior college లచ్చపేటలో counting జరుగుతుంది. గజ్వేల్కి సంబంధించి గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్ గజ్వేల్లో కౌంటింగ్ జరుగుతుంది. హుస్నాబాద్కి సంబంధించి PMC TG model high school హుస్నాబాద్లో జరుగుతుంది. హుజూర్ నగర్కి సంబంధించి శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ సూర్యాపేటలో కౌంటింగ్ జరుగుతుంది. కోదాడ మున్సిపాలిటీకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ సూర్యాపేటలో జరుగుతుంది. నేరేడుచర్లకు సంబంధించి కూడా శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ సూర్యాపేటలో జరుగుతుంది. సూర్యాపేట మున్సిపాలిటీ కూడా శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో తాళ్లగడ్డలో ఉన్న శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ జరుగుతుంది. తిరుమలగిరికి సంబంధించి కూడా ఎస్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ తిరుమలగిరిలో కౌంటింగ్ జరుగుతుంది. కొడంగల్కి సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కొడంగల్లో ఈ యొక్క కౌంటింగ్ జరుగుతుంది. పరిగికి సంబంధించి జెడ్పిహెచ్ఎస్ నెంబర్ 1 పరిగి స్కూల్లో జరుగుతుంది. తాండూరు మున్సిపాలిటీకి సంబంధించి సెయింట్ మార్క్స్ జూనియర్ కాలేజ్ తాండూరులో కౌంటింగ్ జరుగుతుంది. వికారాబాద్కి సంబంధించి Shri Anantha Padmanabha arts and science కాలేజీలో అనంతగిరి రోడ్లో వికారాబాద్లో జరుగుతుంది. అమరచింతకు సంబంధించి జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ న్యూ బిల్డింగ్ అమరచింతలో కౌంటింగ్ జరుగుతుంది. ఆత్మకూరు సంబంధించి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆత్మకూరులో కౌంటింగ్ జరుగుతుంది. కొత్తకోటలో first floor government junior college premises కొత్తకోటలో జరుగుతుంది.
పెబ్బేరుకు సంబంధించి గవర్నమెంట్ పాలిటెక్నికల్ పెబ్బేరులో కౌంటింగ్ జరుగుతుంది. వనపర్తికి సంబంధించి government degree college co education నర్సింగ్పల్లిలో counting జరుగుతుంది. నర్సంపేట్ అగ్రికల్చర్ మార్కెట్ ఏఎంసీ నర్సంపేటలో కౌంటింగ్ జరుగుతుంది. వర్ధన్నపేటకు సంబంధించి మున్సిపల్ ఆఫీస్ వర్ధన్నపేటలో కౌంటింగ్ జరుగుతుంది. ఆలేరుకు సంబంధించి దివ్య బాల హై స్కూల్ భువనగిరిలో జరుగుతుంది. భువనగిరికి సంబంధించి దివ్య బాల హై స్కూల్ నల్గొండ రోడ్ భువనగిరిలో జరుగుతుంది. అదేవిధంగా చౌటుప్పల్కి సంబంధించి దివ్యబాల హై స్కూల్ భువనగిరిలోనే జరుగుతుంది. మోత్కూరుకు సంబంధించి కూడా దివ్యబాల హై స్కూల్ భువనగిరిలో జరుగుతుంది. పోచంపల్లికి సంబంధించి కూడా దివ్యబాల విద్యాలయం భువనగిరిలో జరుగుతుంది. అదేవిధంగా యాదగిరిగుట్టకు సంబంధించి కూడా దివ్యబాల హై స్కూల్ నల్గొండ రోడ్ భువనగిరిలో జరుగుతుంది. మొత్తం 123 కేంద్రాలు, 116 మున్సిపాలిటీలకు, 7 కార్పొరేషన్లకు కౌంటింగ్ చేస్తున్నారు. ఫలితాలు 3 గంటల వరకు మున్సిపాలిటీలు అవి, ఆ తర్వాత 6 గంటల వరకు కార్పొరేషన్లు అవి వచ్చే అవకాశం కనిపిస్తుంది.